అన్ని రంగాల్లో ఆటోమేటిక్గా క్వాలిటీ పెరుగుతుంది. రాజకీయాల్లో విలువలు పెరిగితే అన్ని రంగాల్లో అది ప్రభావితం అవుతుంది. ఒక ఉదాహరణ మీరు చూస్తే, నేను కానీ మా మిస్సెస్ కానీ లోకేష్ విషయంలో ఒకటే ఆలోచించాం. ఆ తర్వాత బ్రహ్మిడి విషయంలో ఆలోచించాం. ఇద్దరికి బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఆలోచిస్తే ఇద్దరు స్టాన్ఫోర్డ్కి పోయారు. మామూలుగా ఏ కుటుంబంలో ఉండరు. ఇద్దరు కూడా స్టాన్ఫోర్డ్ గ్రాడ్యుయేట్స్ అయింది. ఈ ఒకటి రెండు కుటుంబాలే ఉంటాయి. అలాంటి బెస్ట్ ఎడ్యుకేషన్ ఇచ్చాం. నేను ఎప్పుడో ఒకటి ఆలోచించాను, ఫ్యామిలీ అనేది రాజకీయాల పైన లైవ్లీహుడ్ కోసం డిపెండ్ కాకూడదు. ఆటోమేటిక్గా అప్పుడు గౌరవం ఉండదు. అందుకే వ్యాపారం కూడా నేను స్టార్ట్ చేశాను. నలభై సంవత్సరాల కంటే ముందు స్టార్ట్ చేశా. ఇప్పుడుండే company three and half decades అయింది. అప్పుడు నేను ఆయన ఒకటే అడిగాం, మీరు రాజకీయాలకు రావాలంటే రావచ్చు, లేకపోతే వ్యాపారం చేయాలంటే ఫ్యామిలీ బిజినెస్ ఉంది, వెళ్ళమని చెప్పాం. నేను అక్కడ కూడా ఒక మాట చెప్పాను, రాజకీయాలకు వస్తే కష్టపడాలి, త్యాగం చేయాలి, శ్రమ చేయాలి. వ్యాపారం అయితే ఈజీగా ఉంటుంది, మీకు కంఫర్ట్స్ ఉంటాయి, you decide అంటే ఆఫ్టర్ సమ్ టైం అతను వచ్చి లేదు నేను రాజకీయాల్లో ఉంటానని చెప్పి ముందుకు వచ్చాడు. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు గుర్తుపెట్టుకోవాలి, మీలో కూడా అలాంటి ఆలోచన రావాలి.